Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం మనకి ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఆకాకరకాయలతో ఉల్లి కారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ముందుగా మనము ఒక హాఫ్ కేజీ ఆకాకరకాయలు, దీన్ని కొన్ని ఏరియాస్లో బోడ కాకరకాయని కూడా అంటారు. ఇవి చేదు ఉండవండి, తొందరగా మగ్గిపోతాయి. ఇవి ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. సో నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ముందుగా మనము ఒక టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉల్లికారం చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయలను వేయించుతున్నామండి. సో మనము ఉల్లిపాయలు వేయించుకోవాలి కాబట్టి వాటి కోసం టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో కట్ చేసిన రెండు ఉల్లిపాయలని వేయించుకోవాలి. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు సైడ్ డిష్గా కానీ లేదంటే వేడన్నంలో అట్లాగా ఒక ముద్దలో పెట్టుకొని తింటే మంచిది. వెల్లుల్లి అనేది చాలా మంచిది, బాలింతలకు కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. వీటి కాస్ట్ ప్రజెంట్ ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే వీటిని ఎక్కువ పండించరు, చాలా రేర్గా దొరుకుతుంటాయి కాబట్టి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. కానీ దొరికినప్పుడు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఈ ఉల్లిపాయలని చక్కగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు కావాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పది వెల్లుల్లి రెబ్బలు, అలానే రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు స్పైసీ ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక ఎక్స్ట్రా స్పూన్ యాడ్ చేసుకోండి, అది టోటల్గా మీ చాయిస్. దీనికి మసాలా వరకు సరిపోయేంత సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. అలానే హాఫ్ స్పూను జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఆ ఉల్లిపాయలను కూడా దీంట్లో వేసేసుకొని మనము వాటర్ ఏమీ యాడ్ చేయకోకుండా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకు వాటర్ యాడ్ చేయము అంటే ఆనియన్స్ మనము ఆయిల్లో ఫ్రై చేస్తున్నాము, కొంచెం ఆయిల్ ఉంటుంది, అలానే ఉల్లిపాయల్లో తడి ఉంటుంది, మనకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరము పడదనమాట. సో ఇవి చక్కగా ఫ్రై అయిపోతున్నాయండి. వీటిని కూడా మనము దాంట్లో యాడ్ చేసుకొని మిక్సీ వేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ లోపల మీరు కాకరకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని వాటిని తుడిచేసుకొని వాటర్ ఏం లేకుండా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వేయించిన ఈ ఉల్లిపాయలని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. ఇది ఆరిన తర్వాత చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు కాకరకాయలకి రెండు ఘాట్లు పెడుతున్నానండి. ఎందుకనంటే ఇప్పుడు మనం వేసే మసాలాని మనం స్టఫింగ్ చేయము, డైరెక్ట్ వేస్తాం కాబట్టి మనకి వేగిన తర్వాత ఈ మసాలా వేసినప్పుడు అది లోపల మొత్తం పట్టుకునేలాగా రెండు ఘాట్లు పెట్టుకొని మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూపించిన విధంగా రెండు ఘాట్లు పెట్టుకోండి. డీప్ కట్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది.
పైకి ఎంత గ్రీన్గా అనిపిస్తున్నా లోపల కొంచెం రెడ్గా చేంజ్ అయినాయి. అన్ని కాయలు కాదు కానీ ఒక ఫైవ్ టు సిక్స్ అలా అయిపోయినాయి అనమాట. కానీ ఏం కాదు, మీరు తినేటప్పుడు గింజలు ఏమన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనము నార్మల్ కాకరకాయ తీసేసినట్టు మొత్తం గింజలు తీయడానికి లేదండి, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి నేను తీసుకున్న కాకరకాయలు. సో వీటిని ఇందాక మనము ఆనియన్స్ వేసిన ఆయిల్ ఉంది కదా, వేయించిన ఆయిల్, దాంట్లోనే యాడ్ చేస్తున్నాను. సరిపోకపోతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. మరీ నల్లగా అవ్వాల్సిన అవసరం లేదండి. కాయ మెత్తపడి లోపలంతా ఉడికే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా మగ్గిపోతాయి ఇవి. ఇవి తొందరగా మగ్గటానికి మీకు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. వీటిపైన మనము ఒక పసుపు, కొంచెం కారం, సారీ పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మీకు వీడియోలో నేను పేస్ట్ చేసిన మసాలా చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఇందాక మనం మసాలాకి సాల్ట్ యాడ్ చేసాము, అది మైండ్లో పెట్టుకొని దీంట్లో కొద్దిగా వేయండి జస్ట్ మగ్గటానికి. సో ఈ రెండింటిని యాడ్ చేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని ఒక five to ten minutes medium flame కాకుండా లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోండి, చక్కగా ఫ్రై చేసుకోండి. పప్పుచారులోకి అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. రసం, పప్పుచారు ఇలా చారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చూడండి, మీకు వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఫ్రై అయిపోయింది. మనం ఘాట్లు పెట్టాం కదా, అవి విడిపోతున్నాయి, అంటే మగ్గిపోయి విడిపోతున్నాయి ఏ పార్ట్ కా పార్ట్. సో వీడియోలో చూపించినట్టుగా ఒకసారి ఫోర్క్తో నేను నొక్కి చూస్తే ఆల్రెడీ అది మొత్తము ఉడికిపోయి పగిలిపోతుంది. సో మనము ఇంకొక వన్ మినిట్ ఈవెన్గా అన్ని వైపులా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకొని తర్వాత ఏదైతే మనం ముందుగానే ఉల్లికారం చేసి పెట్టుకున్నామో ఆ ఉల్లికారాన్ని యాడ్ చేసి ఈ ఉల్లికారము ఆ కాయలు మొత్తానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. నీళ్ళేమి యాడ్ చేయకోకుండా మొత్తము కాయలకి పట్టేలాగా యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఆ కాయలు కట్ చేసి ఆయిల్లో పడేసి ఇంకో పక్కన ఆనియన్స్ అట్లా వేయించేసుకొని ఉల్లికారం అంతా మిక్స్ చేసి రెడీగా పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ. మనము కాకరకాయలకి చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటాం కదా, ఇది చాలా సింపుల్ రెసిపీ మీకోసం చూపిస్తున్నాను. నేను ఎప్పుడూ చేసే రెసిపీనే. ఇంకా వేరే రెసిపీస్ కూడా ఉన్నాయి ఆ కాకరకాయలతో నాకు తెలిసినవి, అవి కూడా నేను త్వరలో షేర్ చేస్తాను. వాకాయ రోటి పచ్చడిని చాలామంది ఆదరించారండి. Thank you అందరికీ, సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున Anvitha's kitchen తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Keep supporting Anvitha's kitchen. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.